మనోహర్ గారు దొరికినందుకు మీరు ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ తీసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియదు. ఎందుకంటే అన్న ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. ఓ కుల సంఘం కింద ఓ పది మందిని కలుపుకొని ఇదిగో మేము ఇంతమంది ఉన్నాము, మాకు ఇంత ఇచ్చేసి ఓ పని చేపిస్తాము, లేకపోతే ఇంకేదో జోబులు నింపుకున్న నాయకులనే చూసినాను. కానీ నేను ఇప్పటిదాకా మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి తన అంగవైకల్యాన్ని కూడా మర్చిపోయి తన సామాజిక వర్గం కోసం నిలబడి అహర్నిశలు శ్రమిస్తూ కర్నూలు జిల్లా వ్యాప్తిగా మొత్తం ప్రతి ఒక్క నాయకుడిని కదిలిస్తూ రాహుల్ గాంధీ ఎక్కడి నుంచో పాదయాత్రకు వస్తే నడి రోడ్డున ఆయన నిలబెట్టి నిలబెట్టించి ప్రశ్నించి మా వర్గానికి అన్యాయం జరిగింది, మా వర్గానికి అన్యాయం జరుగుతోంది, ప్రస్తుత నాయకులు మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదు, ఇలాగే వదిలేస్తే మా బిడ్డల తరం మా భవిష్యత్తును ప్రతి ఒక్కరు నష్టపోతున్నారని గ్రహించి మీలో ఒకటిగా లేచి అక్కడి నుంచే కూర్చున్న దగ్గర నుంచే లేపుకేసి మీ జెండా పట్టుకుని జయ బుడగ జంగం అంటూ ప్రతి ఒక్కరిని కదిలిస్తూ మీ కమ్యూనిటీ సర్టిఫికెట్ల కోసం యుద్ధం చేస్తున్నటువంటి మనోహర్ గారికి మీరంతా ఖచ్చితంగా రుణపడి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఏదో కేవలం ఒక గిరిజన మాట్లాడినాడు, మన ఆయన మన నాయకుడి గురించి రెండు మాటలు పోయినాడు అనే విషయం అనుకున్నా అనుకోకపోయినా సరే ఎందుకింత నేను బలంగా చెప్తున్నానంటే అన్న ఈ రోజుల్లో వర్గాల పేరు చెప్పుకుని కులం పేరు చెప్పుకుని ఓట్లు అమ్ముకుని తినే నాయకులు ఉన్నటువంటి సామాజిక సమాజంలోన మీకోసం మీకోసం మీ జాతి బిడ్డల కోసం, మీ వెనకబాటుతనం కోసం, మీలో చైతన్యవంతుల కోసం మీరు ఆరు నిశలు శ్రమించినా సరే సాధించలేని ఉద్యమం కోసం తన అంగవైకల్యాన్ని పక్కన పెట్టేసి తన కోసం తన కుటుంబం కోసమే కాకుండా మీ కుటుంబాలన్నీ బాగుండాలని మీరు రేపటి రోజున మీ పిల్లలకు, మీ బిడ్డలకు, మీ భవిష్యత్తు ప్రతి ఒక్కరికి ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చి వీళ్ళకి రిజర్వేషన్లు పొందుపరిచి మీరు నడిచే ప్రతి అడుగులోన, మీరు పట్టే ప్రతి పనిలోన మీకు సమానత్వం, మీకు సమాన గౌరవం పొందాలని చెప్పేసి కష్టపడుతున్నట్టు మనోహరాన్ని గారు మనోహర్.